అందరికి వందనాలండి. నేను మా మీ master Raju. Welcome to my videos. ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో ఇంటర్నేషనల్ న్యూస్ కోసం చెప్పాలని ఉంది.
మంది సూపర్ మార్కెట్లలో ఉన్నారు.
ఇది ఏంటంటే, ఇజ్రాయెల్ దేశము ఎంత తెలివైంది అంటే, ఆ దేశంలో ఉన్న టెక్నాలజీ ఏంటి, వాళ్ళ తెలివితేటలు ఏంటి, అస్సలు మనం వివరించలేమండి. ఈ మధ్యన ఇజ్రాయెల్కి మరి వార్ రూమ్కి మీకు welcome చేస్తున్నాను. నా వార్ రూమ్ వీడియోస్ మీరు చూడండి, మరి చూసి మీరే చెప్పండి. ఇజ్రాయెల్ యుద్ధంలో పాలు పంచుకుంటుంది, హెజ్బుల్లాతో ఒక సైడ్ యుద్ధం చేస్తుంది, హమాస్తో ఇంకో సైడ్ యుద్ధం చేస్తుంది, హూతీతో ముగ్గురితో యుద్ధం చేస్తున్న ప్రజెంట్ సినారియో ఇప్పుడు ఈ సెప్టెంబర్లో జరుగుతున్న యుద్ధం. సరే, ముగ్గురులో హెజ్బుల్లాతో యుద్ధం చేస్తుంటే హెజ్బుల్లా హెజ్బుల్లా ఒక పోర్ట్ని మొత్తం ధ్వంసం చేసింది ఇజ్రాయెల్. అలాగే హెజ్బుల్లా కూడా పెద్ద పెద్ద రాకెట్లు వదిలి కాపాలు పెడుతుంది. అయితే ఈ మధ్యన ఏం చేశారు తెలుసా? అక్కడ టెర్రరిస్టులు పేజర్స్ వాడుతున్నారు. ఒకసారి వినండి, ననికర్ణ గారు వీడియో ఒకసారి వినండి. ననికర్ణ గారు ఇజ్రాయెల్ నుంచి
హిజ్బుల్లా తీవ్రవాదుల పైన ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి. ఒకేసారి ఇజ్రాయెల్ తీవ్రవాదులను ఒక నాలుగు వేల మంది తీవ్రవాదుల పైన దాడి. అది ఎలా జరిగిందంటే ఇజ్రాయెల్ సైబర్ అటాక్ దాడి చేసింది. ఈ సైబర్ అటాక్ ని ఇజ్రాయెల్ ఎలా చేసిందంటే, ఇజ్రాయెల్లో దీన్ని ఏమంటారంటే బీపర్స్ అంటారు. అదేవిధంగా వీటిని ఏమంటారంటే పేజర్స్ అంటారు. బేసికల్ గా ఈ పేజర్స్ అంటే ఏంటంటే, నస్రల్లా ఒక కొన్ని నెలల క్రితము హిజ్బుల్లా తీవ్రవాదులకు ఏం చెప్పినాడంటే, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లను వాడకూడదు, మీరు ఫోన్లను వాడితే ఇజ్రాయెల్ హ్యాక్ చేసి మన వివరాలను కనుక్కుంటది, కాబట్టి మనము ఫోన్లను వాడకుండా మనం ఏం చేద్దామంటే వైర్లెస్ కనెక్షన్స్తో ఉన్నటువంటి పేజర్స్ను, బీపర్స్ను వాడదాము అని కొన్ని తెచ్చుకున్నారనమాట. వాళ్ళకు కమ్యూనికేట్ చేసుకోవడానికి తీవ్రవాదుల దగ్గర మాత్రమే ఉంటాయి. అయితే ఎప్పుడైతే నసరల్లా అది చెప్పినాడో ఆల్రెడీ మొసాద్కి తెలుసు కాబట్టి మొసాద్ ఏం చేసిందంటే వాటిని ప్రొడక్షన్ని స్టార్ట్ చేసింది. వాళ్ళకి ఏదైతే కావాలనో వాటన్నింటిని కూడా ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది. అయితే నసరల్లా వీళ్ళు చేసే ప్రతి స్టెప్ వీళ్ళు ఆలోచించే దానికంటే ఇజ్రాయెల్ ఒక వంద స్టెప్స్ బిఫోర్ ఉంటుందని వాళ్ళకి తెలియదు బేసికల్గా. అయితే ఎక్కడైతే తైవాన్లో వీళ్ళు ఆర్డర్ చేస్తున్నారో ఆ ఆర్డర్ చేస్తున్నటువంటి ప్లేస్లో ఆల్రెడీ మొసాద్ ఏం చేసిందంటే ప్రతి ఒక్క ఆ యొక్క బీపర్స్లలో, ఆ యొక్క పేజర్స్లో ఏం చేసినారంటే వీళ్ళు ఎక్స్ప్లోజన్స్ పెట్టినారు. మెటీరియల్.
విన్నారా? అయితే అక్కడ హిజ్బుల్లా పెద్ద టెర్రరిస్ట్ లీడర్సు, ఇరాన్ కమాండర్సు, అక్కడ వాళ్ళు పెద్ద పెద్ద పోస్టులో ఉన్న కమాండర్స్ అందరూ, parliamentary commander, Iran Iran president వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి పేజర్స్ కొనుక్కున్నారు. ఈ పేజర్స్ వీళ్ళు వాడుతున్నారు, వాళ్ళు ఫోన్ వాడట్లే. నజరేన్ అని వాళ్ళు ఒక లీడర్ ఏమన్నాడంటే, అది వాడకండి, ఫోన్ని ఇజ్రాయలీలు హ్యాక్ చేస్తారని చెప్పారు. వాళ్ళ ఫోన్లు కూడా హ్యాక్ చేస్తారు. ఇజ్రాయలీకి టెక్నాలజీ అంత ఉంది, మరి వాళ్ళు ఏమైనా హ్యాక్ చేయగలరు. ప్రపంచంలో ఎవరినైనా హ్యాక్ చేయగలరు, దేన్నైనా సీజ్ చేయగల శక్తి వాళ్ళకు ఉంది. మరి అది వాళ్ళ టెక్నాలజీ. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇజ్రాయెల్ దగ్గర నుంచే టెక్నాలజీ కొనుక్కుంటున్నారు. ఈ వాట్సాప్, ఈ ఫేస్బుక్, ఈ గూగులు, ఈ మొత్తం అంతా వాళ్ళ చేతిలోనే ఉంది. వాళ్ళు ఈరోజు ఆపేస్తే అందరి పని ఇంక అంతే అయిపోయింది మన పని. సో ఏమన్నాడు అంటే, ఫోన్ వాడొద్దు, హ్యాక్ చేస్తారని చెప్పి పేజర్లు కొనుక్కున్నారు. పేజర్లు ఎవరి దగ్గర? తైవాన్ దగ్గర కొన్నారు. ఈ తైవాన్ నుంచి షిప్మెంట్ జరిగినప్పుడు దాంట్లో ఇజ్రాయెల్ మొసాద్ ఏం చేసిందంటే, ఈ మొసాద్ డిటెక్టివ్ ఏజెన్సీ ఏం చేసిందంటే పేలుడు పదార్థాలు సెట్ చేశారట. ఎలా చేశారు, ఎప్పుడు సెట్ చేశారు ఎవ్వరికీ తెలియదు. సో my dear, set చేసి ఏం చేశారంటే, కరెక్ట్గా వాళ్ళు వాడినప్పుడు, కరెక్ట్గా వాడినప్పుడు పలానా టైం అప్పుడు దానికి ఆన్ చేసి దాన్ని పేల్చారు. పేల్చక ముందు పది డాట్లు వచ్చేవాట. ఆ డాట్లు వచ్చినప్పుడు ఆ డాట్లు వచ్చినప్పుడు పది సెకండ్ల వరకు డాట్లు వచ్చేవాట, బిప్ బిప్పులు వచ్చేవాట. ఆ బిప్పుల కోసం మీరు కళ్ళు దగ్గర పెట్టుకున్నారట పేజర్లు. <laughs> కరెక్ట్గా అదే టైంలో పేలిపోయేవాట. అందుకే చాలామంది కళ్ళు పోయేవి. ఇలా జరిగింది ఆ మార్కెట్లో. ఆ వీడియోస్ అని చూడండి మీరు. ఇప్పుడు అర్థమైంది ఇజ్రాయెల్ వాడిన టెక్నాలజీ ఏ ప్రపంచంలో ఎవరి దగ్గరైనా ఉన్నాయా? ఎవరి దగ్గర లేరు. కాబట్టి ఇజ్రాయెల్కి ఎందుకు ఇంత తెలివితేటలు టెక్నాలజీ ఉందంటే, ఇజ్రాయెల్ కాపాడు దేవుడు కొనకుడు నిద్రపోడు అని బైబిల్లో ఉంది. బైబిల్లోనూ దేవుడు చెప్తాడు, నేను ఇజ్రాయెల్ దేవుడును అని అంటాడు దేవుడని యెహోవా. కాబట్టి జ్ఞానము బుద్ధి సర్వ సంపదలు ఆయనలో ఉన్నావని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి అంత జ్ఞానం దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. వాళ్ళు మరి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. చూద్దాం ముందుకు ఎలా ఉంటుందో. ఇరాన్ ఇంకా యుద్ధంలో దూకలేదు. ఇరాన్ దూకితే మాత్రం మూడో ప్రపంచ యుద్ధం రావడం ఖాయం. ఓకేనండి, thank you very much. నా వార్ రూమ్, నేను వార్ రూమ్ సిరీస్ చేస్తున్నాను. వార్ రూమ్లో ఇజ్రాయెల్ ఒక యుద్ధము, యుక్రెయిన్ ఒక యుద్ధాల తాలూకు సంగతులు కూడా చెప్తాను ఈ రోజు నుంచి. కాబట్టి ఈ వార్ రూమ్ న్యూస్ ఎలాగుంది మీరు చెప్పాలి, ఓకేనా? Thank you very much అండి. God bless you. మళ్ళీ ఒకసారి కలుసుకుందాం, మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. జై హింద్.